Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలు నిలబెట్టిన తండ్రి, నీకు స్తోత్రములు. ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేకమైన లోతైన విషయాలను మాకు బోధిస్తున్నారు. అయ్యా, నీకేమి రుణం తీర్చుకోగలం? ఈ ఉదయకాల సమయంలో మరి ఈ దినం కూడా తండ్రి నీ వాక్యాన్ని మేము ధ్యానిస్తుండగా లోతైన విషయాలను తండ్రి మాకు బోధించమని అడుగుచున్నాం. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. నీ ఆత్మ నడిపింపును మాకు అనుగ్రహించమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథదానం ఇరవై మూడవ అధ్యాయం పదిహేను నుండి పదిహేడు వచనములు. నా కుమారుడా, నీ హృదయమునకు జ్ఞానం లభించినడల నా హృదయం కూడా సంతోషించును. నీ పెదవులు యథార్థమైన మాటలు పలుకుట విని నా అంతరింద్రియములు ఆనందించును. పాపులను చూచి నీ హృదయమునందు మత్సరపడకుము, నిత్యము యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుము. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, నా కుమారుడా, నీ హృదయమునకు జ్ఞానం లభించినడెల నా హృదయము కూడా సంతోషించును అని పదిహేనవ వచనం సెలవిస్తుంది కదా. ఈ వచనం జ్ఞానం యొక్క ప్రాముఖ్యతను మరియు దాన్ని సంపాదించినప్పుడు కలిగే ఆనందాన్ని రచయిత తండ్రి లాంటి పాత్రలో ఉన్నటువంటి వాడు, అలాగే తన కుమారునికి లేదా శిష్యునికి జ్ఞానం పట్ల ఉన్న తీవ్రమైన కోరికను వ్యక్తపరుస్తున్నాడు. నా కుమారుడా అనే సంబోధన వ్యక్తిగత ప్రేమను మరియు మార్గదర్శకత్వాన్ని సూచిస్తుంది. నీ హృదయమునకు జ్ఞానం లభించిన యెడల అంటే జ్ఞానం కేవలం తలపై ఉండడం కాదు, అది హృదయంలో పాతుకుపోవడం, అది ఒకరి స్వభావంలో భాగం కావడం. ఈ లోతైన జ్ఞానం లభించినప్పుడు తండ్రి హృదయం సంతోషించును. ఇది దేవుని హృదయాన్ని కూడా ప్రతిబింబిస్తుంది. మనం ఆయన జ్ఞానాన్ని స్వీకరించి దానిని మన జీవితాల్లో అన్వయించుకున్నప్పుడు ఆయన ఎంత సంతోషిస్తాడో ఇది తెలియజేస్తుంది. నిజమైన జ్ఞానం కేవలం సమాచారం కాదు, అది జీవితాన్ని సరైన మార్గంలో నడిపించే సామర్థ్యం, నీతివంతమైన నిర్ణయాలు తీసుకునే శక్తి. ఈ జ్ఞానం ఒక వ్యక్తిని అవివేకం నుండి, పాపం నుండి రక్షిస్తుంది. ఈ వచనంలో దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడంటే, జ్ఞానాన్ని వెతకడం మన జీవితంలో అత్యంత ముఖ్యమైన లక్ష్యం కావాలి. ఎందుకంటే అది మనకు మాత్రమే కాదు, మన ఆధ్యాత్మిక తండ్రి అయిన దేవునికి కూడా ఆనందాన్ని ఇస్తుంది. యోహాను రాసిన మూడో పత్రిక మొదటి అధ్యాయ నాలుగో వచనంలో అపోస్తలుడైన యోహాను అంటాడు, నా పిల్లలు సత్యమందు నడుచుచున్నారని వినుట కంటే నాకు ఎక్కువ సంతోషం లేదు. సామెతల గ్రంథం ఇరవై మూడో అధ్యాయం పదిహేను వచనంలో ఉన్నట్టుగానే యోహాను కూడా తన ఆధ్యాత్మిక పిల్లలు సత్యమార్గంలో నడుస్తున్నారని విన్నప్పుడు కలిగే ఆనందాన్ని వ్యక్తం చేశాడు. దేవుడు కూడా మన జ్ఞానంలో, సత్యంలో మరియు ఆయన మార్గాల్లో నడుస్తున్నప్పుడు సంతోషిస్తాడు. ఇది దైవిక హృదయాన్ని అర్థం చేసుకోవడానికి సహాయపడుతుంది మరియు జ్ఞానాన్ని అనుసరించడానికి మరింత ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ఇప్పుడు పదహారవ వచనాన్ని చదువుకుందాం. నీ పెదవులు యథార్థమైన మాటలు పలుకుట విని నా అంతరింద్రియములు ఆనందించును.
ఈ వచనం పదిహేనవ వచనం యొక్క కొనసాగింపే. నిజాయితీ మరియు సత్యం మాట్లాడడం వల్ల కలిగే సంతృప్తిని ఈ వాక్యం వివరిస్తుంది. ఒక తండ్రి తన కుమారుడు జ్ఞానాన్ని కలిగి ఉండాలని కోరుకున్నట్లే ఆ జ్ఞానం అతని మాటల్లో యథార్థంగా నిజాయితీగా వ్యక్తమైనప్పుడే తండ్రి అత్యధికమైన ఆనందాన్ని పొందుతాడు. నీ పెదవులు యథార్థమైన మాటలు పలుకుట విని అంటే జ్ఞానం కేవలం హృదయంలో ఉండటమే కాదు, అది మన నోటి నుండి నిజాయితీగా సత్యంగా బయటపడాలి. అటువంటి మాటలు విన్నప్పుడు నా అంతరింద్రియాలు ఆనందించునని చెప్పబడింది. ఇది కేవలం బాహ్య ఆనందం కాదు, అంతర్గతంగా లోతైన సత్యాన్ని సూచిస్తుంది, సంతృప్తిని సూచిస్తుంది. ఈ వచనం ద్వారా దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడు అంటే, మన జ్ఞానాన్ని పొంది దాన్ని మన హృదయంలో నిలుపుకోవడమే కాకుండా మన మాటల్లో కూడా సత్యాన్ని, నిజాయితీని వ్యక్తపరచడం చాలా ముఖ్యం. మన మాటలు మన హృదయంలోని జ్ఞానాన్ని, మన స్వభావంలోని పవిత్రతను ప్రతిబింబించాలి. మనం నిజాయితీగా సత్యంగా మాట్లాడినప్పుడు అది మన ప్రియమైన వారికి మరియు దైవిక తండ్రికి కూడా ఆనందాన్ని ఇస్తుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో పౌలు అంటాడు, కాబట్టి మీరు అబద్ధమాడుట మానివేసి ప్రతివాడు తన పొరుగువానితో సత్యమే మాట్లాడవలెను, ఎందుకనగా మనం ఒకరికొకరం అవయవములై ఉన్నాము. సామెతల గ్రంథం ఇరవై మూడు అధ్యాయం పదహారు వచనంలో ఉన్నట్టుగానే ఈ కొత్త నిబంధనలో కూడా సత్యాన్ని మాట్లాడటాన్ని నొక్కి చెబుతా ఉంది. సత్యం మాట్లాడటం దేవునికి సంతోషం కాకుండా సంఘంలో ఐక్యతను మరి విశ్వాసాన్ని పెంపొందిస్తుంది. మన మాటలో యథార్థత దేవుని మహిమపరుస్తుంది మరియు ఇతరులకు దీవెనగా ఉంటుంది. ఇక చివరిగా పదిహేడవ వచనాన్ని చదువుకుందాం. పాపులను చూచి నీ హృదయమందు మచ్చరపడకుము, నిత్యము యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుము. ఈ వచనం మన హృదయ వైఖరి గురించి ఒక కీలకమైనటువంటి ఉపదేశాన్ని ఇస్తుంది. ఈ వచనం పాపుల తాత్కాలిక శ్రేయస్సు లేదా వారి విజయం చూసి అసూయ పడకూడదని హెచ్చరిస్తా ఉంది. మత్సర పడకుమంటే వారి పట్ల అసూయ, ఈర్ష్య లేదా కపటత్వం వద్దు అని అర్థం. లోకంలో పాపం చేసేవారు కొన్నిసార్లు గొప్ప సంపదను, అధికారాన్ని లేదా సుఖాలను అనుభవించవచ్చు. వారిని చూసి మనం నిరాశ చెందడం లేదా వారి మార్గాన్ని అనుసరించాలని కోరుకోవడం అనేది ఒక సాధారణ మానవ బలహీనత. అయితే అటువంటి అసూయ మన హృదయాన్ని పాడు చేస్తుందని దేవుడు మనకు గుర్తు చేస్తూ ఉంటున్నాడు. బదులుగా నిత్యము యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుము అని ఉపదేశిస్తుంది. దీని అర్థం మనం నిరంతరం దేవునికి గౌరవం, విధేయత మరియు భక్తిని కలిగి ఉండాలి. దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉండటం అనేది ఆయన న్యాయాన్ని, ఆయన తీర్పును మరియు ఆయన మార్గాలను గౌరవించడాన్ని సూచిస్తుంది. పాపులు తాత్కాలికంగా సుఖపడినప్పటికీ వారి అంతం వినాశకరంగా ఉంటుంది. కానీ దేవునియందు భయభక్తులు కలిగి ఉన్న వారికి నిత్యమైన ఆశీర్వాదాలు, సురక్షితమైన భవిష్యత్తు ఉంటాయి. ఈ వచనం మనం లౌకిక విజయాలను బట్టి ప్రజలను అంచనా వేయకుండా దేవుని మార్గాలలో నిలకడగా ఉండాలని బోధిస్తుంది.
కీర్తనల గ్రంథం డెబ్బై మూడో అధ్యాయం రెండు మూడు వచనాలు, అలాగే పదహారు పదిహేడులో ఆసాపు పాపుల శ్రేయస్సు చూసి ఎలా అసూయపడ్డాడో వివరిస్తాడు. అయితే చివరికి దేవుని ఆలయంలోనికి వెళ్ళినప్పుడు వారి అంతం ఎలా ఉంటుందో అర్థం చేసుకుంటాడు. అలాగే రోమీయులకు రాసిన పత్రిక పన్నెండు అధ్యాయం పంతొమ్మిది వచనం కూడా పౌలు అంటాడు, పగ తీర్చుకుంటా నాకు విడిచిపెట్టుడి, నేనే ప్రతిఫలం ఇస్తానని ప్రభు చెప్పుచున్నాడని చెప్తాడు కదా. సామెతల గ్రంథం ఇరవై మూడు అధ్యాయం పదిహేడులో ఉన్నట్టుగానే పాపుల పట్ల అసూయపడకుండా న్యాయం తీర్చే అధికారం దేవుడికి వదిలేయాలని ఈ వచనంలో బోధిస్తాయి. దేవునియందు భయభక్తులు కలిగి ఉండటం ద్వారా మనం ఆయన సమయం కోసం ఎదురు చూస్తాం మరియు ఆయన న్యాయమైన తీర్పుపై ఆధారపడతాం. దేవుడి కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఈరోజు తండ్రి సామెతల గ్రంథం ఇరవై మూడో అధ్యాయం పదిహేను పదహారు పదిహేడు వచనాల ద్వారా మీరు మాకు నేర్పిన జ్ఞానానికై తండ్రి మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. జ్ఞానం యొక్క ఆనందాన్ని, యథార్థమైన మాటల ప్రాముఖ్యతను మరియు పాపుల పట్ల మా వైఖరిని మీరు మాకు బోధించినందు బట్టి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రభువా, మీ జ్ఞానాన్ని మా హృదయంలో నిలుపుకోవడానికి మాకు సహాయం చేయండి. మీ వాక్యాన్ని లోతుగా అర్థం చేసుకుని దాన్ని మా జీవితాల్లో అన్వయించుకోవడం ద్వారా మీకు సంతోషాన్ని కలిగించాలని మేము కోరుకుంటున్నాం. తండ్రి, నిజమైన తెలివి మీ నుండే వస్తుందని మేము గ్రహిస్తున్నాం ప్రభా. తండ్రి, మా మాటలు ఎల్లప్పుడూ యథార్థంగా, సత్యంగా మరియు నిజాయితీగా ఉండేలా మాకు సహాయం చేయండి. కపటత్వానికి, అబద్ధాలకు మేము దూరంగా ఉండేలా మా నాలుకను నియంత్రించండి ప్రభువా. మా మాటల ద్వారా మీకు మహిమ కలగాలి మరియు ఇతరులకు దీవెనగా ఉండాలి ప్రభువా. తండ్రినైనా నీకు వందనాలు, స్తోత్రములు. లోకంలో పాపులు తాత్కాలికంగా విజయం సాధించినట్టు కనిపించినా వారిని చూసి మేము అసూయపడకుండా మా హృదయాలను కాపాడండి. దేవా, మీ న్యాయమైన తీర్పును, మీ పరిపాలనను నమ్మి నిరంతరం ఎందు భయభక్తులు కలిగి జీవించటానికి మాకు సహాయం చేయండి. నిత్యమైన ఆశీర్వాదాలు మీ యందు మాత్రమే ఉన్నాయని మేము గుర్తించుకుంటున్నాం ప్రభా, నీకు స్తోత్రాలు. ఈ జ్ఞానం ద్వారా మేము ప్రతిరోజు మీకు మహిమకరంగా జీవించటానికి మరియు మీ చిత్తాన్ని నెరవేర్చడానికి మాకు సహాయం చేయమని వేడుకుంటున్నాం. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. మరి ఎందరైతే ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో ప్రభా, వారి జీవితాలలో ఏ సమస్యలు ఉన్నాయో నీకు తెలుసునైనా. ప్రతిదినం తండ్రి కామెంట్ రూపంలో తండ్రి వారి ప్రార్థన అవసరాలు తెలియజేస్తుంటున్నారు. అయ్యా, జ్ఞాపకం చేసుకోండి. వారు అనారోగ్యంతో ఉన్నారా, స్వస్థపరచండి. దయ్యముల చేత, దురాత్మల చేత పీడింపబడుతున్నారా, విడిపించండి. అప్పులలో ఉన్నారా, అప్పులైన కాడిని విరగ్గొట్టండి. మానసిక ఒత్తిడిలో ఉన్నారా, ఒత్తిడి నుంచి విడిపించండి. అలాగే తన వ్యసనాలలో ఉంటున్నారా, ఆ వ్యసనాల నుంచి, ఆ దురాత్మ శక్తుల నుంచి విడిపించండి. ఇలా ప్రతి ఒక్కరిని వారి వారి సమస్యల నుంచి, కష్టాల నుంచి విడిపించి నీవే మహిమ పొందమని అడుగుచుంటున్నాం. ముఖ్యంగా సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మది అనుగ్రహించండి. అంతేకాకుండా ప్రభా, ఎందరైతే ప్రభా తండ్రి మరి ఈరోజు పనిబాటలకు వెళ్తుంటారో వారి ప్రయాణంలో మీరు తోడుగురండి. క్షేమకరమైన ప్రయాణాన్ని భద్రతను వారికి దయచేయండి తండ్రి. కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్దిమందిగా ఉంటున్నారు ప్రభా. నిజమైన పనివారి నిమిత్తం కూడా మేము ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. ప్రతి బలహీనతల నుంచి కూడా విడిపించమని అడుగుచున్నాం, నెమ్మది దయచేయమని అడుగుచున్నాం. ఈరోజు తండ్రి జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. దీవించండి, ఆశీర్వదించండి, కృప చూపించండి దేవా. ఇంకను ప్రభా తండ్రినైనా ఎవరైతే ప్రభా తండ్రినైనా మరి కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాస్తూ ఉద్యోగాలకు ఎదురు చూస్తున్న బిడ్డలు ఉంటున్న వారు జ్ఞాపకం చేసుకోండి. ఉద్యోగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న వాళ్ళు ప్రత్యేక జ్ఞాపకం చేసుకుని అడుగుతున్నాం. అలాగే తండ్రి మరి భార్యాభర్తల మధ్య మనస్పర్ధాలు వచ్చి విడిపోయినటువంటి వారిని కూడా తిరిగి కలుపమని అడుగుచున్నాం. వారి మధ్య తండ్రి నిలబడిన సాతాన్ను తరిమి కొట్టమని అడుగుచున్నాం తండ్రి. దేవా నీకు వందనాలు, స్తోత్రం తండ్రి. అంతేకాకుండా తండ్రినైనా బిడ్డలందరూ కూడా ప్రభా తండ్రి నీకు ఇష్టమైన రీతిగా తండ్రి నీకు ఇష్టమైనటువంటి బిడ్డలుగా జీవించిన నీ కృప, నీ వాక్యానుసారం జీవించిన నీ కృప దయచండి. నేను సంతోష పెట్టే బిడ్డలుగా జీవించిన నీ కృప దయచేయమని అడుగుతున్నాం. సమస్తము ప్రభా నీ పాదాల చెంత పెడుతున్నాం. మమ్మల్ని తగ్గించుకుంటే నిన్ను మాత్రం ఇచ్చిస్తూ ఎనపల మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో బ్రతిమాలు అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.